హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎనీవే, ఈరోజు అయితే సండే, హ్యాపీ సండే అందరికీ. మీరు సండే ఎలా స్పెండ్ చేస్తారో నాకైతే ఒక్కసారి కామెంట్ చేసేసేయండి. టిఫిన్ అయితే వేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, వెల్లుల్లి అయితే వేసాను, సారీ, ఉల్లిపాయ అయితే వేసాను ఉల్లి దోశ కోసం. ఎలా అయితే వచ్చిందో, ఫస్ట్ దోశ ఏమో బాగా వచ్చింది, సెకండ్ దోశ నాలా అయితే వచ్చింది. నేనైతే వంట సెక్షన్ అయితే స్టార్ట్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ప్రిన్స్ అయితే ఎంతసేపు పడుకోబెట్టినా అయితే అవ్వలేదు. 11:30 ఏమో అవుతుంది టైం. నా బర్త్డే చూడండి ఎలా ఉన్నాను. ఇదండి, చికెన్ బిర్యానీ అయితే చేస్తూ ఉన్నా. ప్రాసెస్ అయితే చూపించలేను, కానీ వండిన తర్వాత అయితే చూపిస్తాను. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలి. ప్రిన్స్ నిద్రపోలేదు, మేల్కొనే ఉన్నాడు. నేను కూడా రెడీ అయితే అవ్వాలి. ఇదండి అసలు పెట్టిన కోను, ఈ చేతిది, ఇది లెఫ్ట్ హ్యాండ్, ఇందాక చూపించింది రైట్ హ్యాండ్. బిర్యానీ అయితే కుక్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చికెన్ బిర్యానీ చేసిన, ఇంకా సిమ్లో అయితే పెట్టున్నాను దమ్కి. చికెన్ బిర్యానీ, ఇది వచ్చి మటన్ కర్రీ ఫ్రై అయితే చేద్దాం అనుకున్నా, అంత టైం లేకుండా జస్ట్ అలా గ్రేవీ కర్రీ లాగైతే చేసినాను. దీంట్లోకి పెరుగు పచ్చడి. ఫైనల్లీ ఇప్పుడైతే ఫ్రెష్ అయితే అయ్యాను ఫ్రెండ్స్. అయ్యి డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇది నిన్న స్మార్ట్ నుంచి తెచ్చుకున్న టాప్. ఫైనల్లీ నేనైతే రెడీ అయితే అయిపోయాను. ప్రిన్స్ అయితే అసలు నిద్రే పోలేదు, ఇప్పుడు నిద్రపోయాడు. టైం అయితే 3 అయితే అవుతుంది. నేను ఇంకా తినను కూడా తినలేదు. ఇదండి, ఇప్పుడు పడుకున్నాడు ఫ్రెండ్స్ వీడు ఏడిపించి ఏడిపించి. ఇదండి ఈ రోజుకైతే నా లంచ్ అయితే ఇదే. దాంట్లోకి మటన్ అయితే నేనైతే వేసుకోలేదు, ఎందుకు ఎక్కువగా అని చెప్పి. ఈవినింగ్ అయితే ఇలా అయితే రెడీ అయ్యాను ఫ్రెండ్స్. ప్రిన్స్ అయితే వాళ్ళ తాతయ్యతో అయితే బయటికి అయితే వెళ్ళాడు. నేను మా హస్బెండ్ అయితే బయటికి అయితే వెళ్ళబోతున్నాం. ఫుల్ డ్రెస్ అయితే ఒకసారి చూడండి. టుడే అయితే నా బర్త్డే అయితే సింపుల్గా ఇలా అయితే జరుపుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కూడా 2 ఇయర్స్ నుంచి అయితే అసలు జరుపుకోలేదు. ఎనీవే, లైవ్లో కంగ్రాచులేషన్స్ అంటే బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ అయితే thank you. Anyway, subscribe అయితే చేయండి చిన్ని మినీ వ్లాగ్ని. మినీ అంటే 5 మినిట్స్ అలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. Do like.